ఒక గోధుమ పిండి కొంచెం బెల్లంతో 4 టైప్స్ ఆఫ్ స్నాక్స్ తయారు చేసుకోవచ్చు. స్వీట్గా టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిని బూరెలాగైనా చేసుకోవచ్చు, లేదా మల్లె మొగ్గలాగైనా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నెలోకి సరిపడినంత గోధుమ పిండి తీసుకోవాలి. అంటే కొంతమంది హాఫ్ కేజీ అయినా కేజీ అయినా తీసుకోవచ్చు. కొంచెం స్వీట్ కోసం కొంచెం వేస్తున్నాను బెల్లం. కొంతమంది షుగర్ వేసుకుంటారు, నేనైతే బెల్లం వేస్తున్నాను. పిల్లలు తింటారు కదా, షుగర్ అయితే జలుబులు అలాంటివి వస్తాయి అన్నమాట. అందుకనేసి బెల్లం వేసాను. టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండిలాగే ఉండాలి, మరీ మెత్తగా అయిపోతే అంటే లూజ్గా కలుపుకుంటే ఆయిల్ పీలుస్తుంది అనమాట. చపాతీ పిండిలా కలుపుకొని ఒక 15 to 20 minutes వరకు అలాగ రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత పిండిని తీసుకొని బాగా ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుకుంటే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట పిండి. ఇప్పుడు మనము వీటిని చపాతీలాగా చేసుకోవడానికి ఫస్ట్ డస్టింగ్ చేసుకొని ఈ పీసెస్ని 3 పీసెస్గా కట్ చేసుకున్నాను. మీ పిండిని బట్టి మీరు అలా కట్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పిండికి 3 పీసెస్గా కట్ చేసుకున్నాను. మీరు ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా కట్ చేసుకోండి, ఎందుకంటే చపాతీలాగా చేయాలి కాబట్టి మరీ ఎక్కువ పిండి తీసుకుంటే ప్లేస్ సరిపోదు మనము చపాతీలాగా చేయడానికి. నాకు అలానే అయ్యింది. ఇది కొంచెం పెద్దది తీసుకున్నాను, అందువలన ఎక్కువ అయ్యి చివరికి ఒత్తేసాను అనమాట. ఆ పిండి మొత్తాన్ని చివరికి ఒత్తేసి ఒకవైపున ఇలాగా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఆ చివరిని మళ్ళీ యాడ్ చేసుకొని మళ్ళీ చపాతీలాగా చేసుకోవచ్చు, అందుకే పక్కన పెట్టేశాను. ఇలాగా ఇప్పటి వరకు కట్ చేసిన దాన్ని పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు ఈ మల్లె మొగ్గలు టైప్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలాగా 2 ఆపోజిట్ సైడ్స్ని ఇలాగ దగ్గరికి అనుకొని మిగిలిన 2 సైడ్స్ని కూడా అలాగ వెనక్కి మర్చుకోవాలి. ఇంకో సెకండ్ టైం కూడా చూపిస్తున్నాను తెలియని వాళ్ళకి. చాలా సింపుల్ అండి. ఈ షేప్స్ ఇవి చూసిన తర్వాత పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటారనమాట. ఏదో డిఫరెంట్గా ఉంది, బాగుంది అనేసి తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం స్వీట్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం స్వీటీగా సాల్టీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం స్టోర్ కూడా చేసుకొని పిల్లలు ఎప్పుడైనా స్నాక్ కావాలన్నప్పుడు సడన్గా కావాలి అంటే ఇవి పెట్టేయచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ముందుగా అయితే స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ఇలాగ షేప్స్ చేసుకున్నాం కదా మల్లె మొగ్గలు, అవి వేసేసుకోవాలి. అవి వేసేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మరీ మెత్తగా ఉంటే స్టోరేజ్కి బాగోవండి, కొంచెం బూజు వస్తాయి అన్నమాట. అందుకనేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ వన్ చూపిస్తున్నాను. ఇలాగా ఒక కప్పు తీసుకొని, కప్పు అయినా పర్లేదు, ఏదైనా మూత అయినా పర్లేదు షేప్స్ కోసము. ఇలాగ నేను కప్పు తీసుకొని ఇలాగ పిండిని చపాతీలాగా చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇవైతే భలేగా ఉబ్బాయండి. నేనైతే షాక్ అయ్యాను అనమాట. ఆయిల్లో వేయగానే బూరెలు ఉబ్బినట్టు ఉబ్బాయి. టేస్ట్ కూడా అంతకు మించి ఉంది, చాలా టేస్టీగా ఉన్నాయి. ట్రై చేయండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత బాగా ఉబ్బుతున్నాయో. పిల్లలకి బెస్ట్ స్నాక్ అండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా స్వీట్ని ఇష్టపడుతూ ఉంటారు కొంతమంది పిల్లలు. వాళ్ళకి ఇలాగ స్వీట్ లాగా చేసి పెడితే వాళ్ళకి జలుబు చేయదు, అలాగే స్నాక్ పెట్టినట్లు ఉంటుంది. మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట మన చేతులతో చేసి పెడితే. ఇలాగ మిగిలిపోయిన కొంచెం పిండి ఉంటే దాంతో ఇంకొక షేప్ చేశాను అనమాట. ఇలా గరిటెతోనైనా షేప్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బాటిల్ మూత అలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్నవి చేయాలంటే బాటిల్ మూతతో చేసుకుంటే చిన్నగా వస్తాయి చంద్రవంకల్లాగా. మిగిలిపోయిన పిండిని కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ ఏంటి అలా నల్లగా అయిందని అనుకుంటున్నారా? మనము పిండితో చపాతీ చేసాం కదా, ఆ పిండి మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. డస్టింగ్ చేసిన పిండి అలాగైపోతుంది పిండి, దానివల్ల ఏమీ కాదు. మంచి ఫ్రెష్ నూనెనండి. కొంతమంది కామెంట్ చేస్తారు ఇలాంటి ఆయిల్తో చేసి పెడితే పిల్లలకి హెల్త్ బాగోదని. నేనైతే ఫ్రెష్ ఆయిలే పోసానండి, ప్యాకెట్లో ఆయిల్. అది అలాగ డీప్ ఫ్రై చేశాక అలా అయిపోతుంది అనమాట. ఇంకా చూసారు కదా, నేను 4 టైప్స్ చేశాను. అందులో ఫస్ట్ది మల్లె మొగ్గలు, రెండోది ఇలాగ బూరెలాగా చేశాను, మూడోది చంద్రవంకలు, నాలుగోది ఏంటంటే పిండి మిగిలిపోయింది కదా, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి డీప్ ఫ్రై చేశాను అనమాట. అవైతే చాలా క్రిస్పీగా వస్తాయండి, ట్రై చేయండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా పెట్టడానికి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి, స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు. Thanks for watching this video. Subscribe my channel.